Hi friends, welcome back to my channel. Informative videos కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామాలు, పట్టణాల నుంచి ఉపాధి, విద్య కోసం లక్షలాది మంది నగరాలకు చేరుకుంటారు. ఇక్కడే శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకుని కొంతమంది ఉంటే, ఆర్థిక స్తోమత లేనివారు అద్దె ఇళ్లలో ఉంటూ నివసిస్తున్నారు. నగరాల్లో లక్షల మంది ఇలా ఎన్నో ఏళ్లుగా అద్దె ఇంట్లో ఉంటూ జీవనం సాగిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వీరికి ప్రయోజనం చేకూర్చేలా పలు రూల్స్ను ఇప్పటికే ప్రవేశపెట్టింది. అయితే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టనున్న క్రమంలో వీరికి సంబంధించి కేంద్రం పలు కీలక నిర్ణయాలు తీసుకోనుందని వినిపిస్తున్నాయి. ట్యాక్స్ మినహాయింపుతో పాటు కొత్తగా ఇల్లు కొనాలనుకునే వారికి లబ్ధి చేకూరేలా పలు ప్రకటనలు ఉంటాయని తెలుస్తుంది. నేషనల్ రెంటల్ హౌసింగ్ మిషన్ను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలని రియల్ ఎస్టేట్ అత్యున్నత సంస్థ అయిన క్రెడాయి ప్రతిపాదించింది. దీనిని వెంటనే అమలు చేయాలని బలంగా డిమాండ్ చేస్తోంది. దీని ద్వారా హోమ్ లోన్ వడ్డీపై పన్ను మినహాయింపు రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని ప్రతిపాదించింది. ప్రస్తుతం నగరాల్లో వలసదారుల సంఖ్య పెరుగుతోంది. దీంతో ఆ సంఖ్యకు తగ్గట్టే అద్దె ఇళ్లు అందుబాటులో లేవు. దీంతో నేషనల్ రెంటల్ హౌసింగ్ మిషన్ ప్రారంభించాలని క్రెడాయి డిమాండ్ చేస్తోంది. దీనివల్ల అద్దె ఇళ్లలో ఉంటున్న వారితో పాటు డెవలపర్లకు పన్ను మినహాయింపులు ఇవ్వాలని కోరుతోంది. నగరాల్లో జనాభా రద్దీని తగ్గట్టు అద్దె ఇళ్లను ఎక్కువగా అందుబాటులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. డెవలపర్లకు ఆర్థిక ప్రోత్సాహంతో పాటు అద్దె చెల్లించే వారికి పన్ను ఉపశమనం వంటి ఇవ్వడం ద్వారా లాభం జరుగుతుంది. ఇక హోమ్ లోన్ల వడ్డీపై పన్ను మినహాయింపును ఐదు లక్షలుగా పెంచడం వల్ల కొత్త ఇల్లు కొనుగోలు పెరుగుతాయని క్రెడాయి సూచించింది. రానున్న బడ్జెట్లో దీని గురించి కీలక నిర్ణయాలు ఉంటాయని మధ్యతరగతి ప్రజలు ఆశిస్తున్నారు. బడ్జెట్లో పలు పన్ను మినహాయింపులు ఉంటాయని తెలుస్తోంది. అందులో భాగంగా హోమ్ లోన్ల వడ్డీపై పన్ను మినహాయింపులపై కూడా రిలీఫ్ ఉండే అవకాశం ఉంది.